కరోనా కాలంలో బయటపడినటువంటి ఒక ధోరణి ఏమిటంటే, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆత్మహత్యల రేటు పెరిగిందనేది చాలామంది సామాజిక శాస్త్రవేత్తలు ఇటీవలి కాలంలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రేట్ పెరిగింది అనేది అంటే వాటి సంఖ్య దాదాపుగా ఎక్కువ పెరుగుతున్నది అని చెప్పేసి ఇంతకుముందే గతంలో ఒకసారి చెప్పుకున్నాం మనం. సాధారణంగా ప్రపంచ సగటు లక్ష మందికి ఏడాదికి పది నుండి పదకొండు మంది ఆత్మహత్యలు చేసుకుంటారని అనుకున్నాం మనం. కొన్ని దేశాలు ఎక్కువ ఉండొచ్చు, కొన్ని దేశాలు తక్కువ ఉండొచ్చు, అది వేరే కథ. కానీ బట్ అది పెరుగుతున్నది అని చెప్పేసి గతంలో కూడా danny telugu tv ఆత్మహత్యలు అనేది ఒక సామాజిక సంక్షోభం అనేటువంటి విషయాన్ని మీ ముందు ప్రసారం చేసింది. ఇది ఫర్దర్ దాని మీద ఇవాళ చెప్పేటువంటి ఈ అంశం మీద మరింత అవగాహన పెంచేందుకు నేను ఇవాళ మీకు ప్రయత్నం చేస్తాను. ఆత్మహత్యల మీద నైన్టీన్త్ సెంచరీలో చాలా విస్తృతమైనటువంటి పరిశోధనలు జరిపి ప్రపంచవ్యాప్తంగానే ఒక గ్రంథాన్ని రాసినటువంటి వాడు, దాదాపు నాలుగు వందల పేజీల గ్రంథం the last suicide అనేది ఎయిటీన్ నైంటీ సెవెన్లో రాశాడు ఎమిలీ డర్క్హైమ్. ఫ్రెంచ్ తత్వవేత్త, సామాజిక శాస్త్రవేత్త మాత్రమే కాదు, డర్క్హైమ్కి అనేక ఇతర ప్రత్యేకతలు కూడాను చాలా ఉన్నాయి. అది ఇవాళ ఈ వీడియోలో మీకు వివరిస్తాను. దానికన్నా ముందు ఆత్మహత్యలు అంటే ఏమిటి, దానికి ఉన్నటువంటి లీగల్ పరంగా కానీ, తాత్విక పరంగా కానీ, సామాజిక పరంగా కానీ ఉన్నటువంటి నిర్వచనం ఏమిటి అనేది మీ ముందు ముందు చెప్పాల్సిన అవసరం ఉన్నది. W H O, World Health Organization లేదా ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్వచనం ప్రకారం, లేదా వాళ్ళ గణాంకాల ప్రకారం సాలీనా లక్షకు టెన్ పాయింట్ సిక్స్ మంది ఆత్మహత్య చేసుకుంటున్నారు ప్రపంచవ్యాప్తంగాను. ఏడాదికి ప్రపంచవ్యాప్తంగా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ సంఖ్య ఎనిమిది లక్షలు ఉంటుంది. అయితే ఒకరు ఆత్మహత్యకు పాల్పడితే దాదాపు ఇరవై మంది ఆత్మహత్యలకు ప్రయత్నం చేస్తారనే మాట కూడా ఉంది, స్టాటిస్టిక్స్లో ఉన్నది. అంటే ఒక ఆత్మహత్య అంటే ఇరవై మంది అటెంప్ట్ చేశారని అర్థం. అలా లెక్క చే వేసుకునేది అయితే ఒక కోటి అరవై లక్షల మంది ప్రతి ఏటా ఆత్మహత్య అటెంప్ట్ చేస్తారు. వాళ్ళలో ఎనిమిది లక్షల మంది ఆత్మహత్య చేసుకుంటారు. డెఫినేషన్ దా చాలా ముఖ్యం ఆత్మహత్యకు సంబంధించి. ప్రతి చావు కూడా ఆత్మహత్య కాదు. ఎప్పుడంటారు ఏ చావుని అనేది డెఫినేషన్ ఒకటి ఉన్నది. దానికి మూడు కారణాలు ఉన్నాయి, మూడు మూడు లక్షణాలు ఉన్నాయి ఆత్మహత్య యొక్క అని మనం చెప్పాలి. ఏదైనా ఒక చావుని మృత్యువుని అనుకునేది అయితే మూడు ఉండాలి. ఒకటి అన్యాచురల్ డెత్ అంటాం మనం, అసహజ మరణమై ఉండాలి.
అలా చనిపోవాలనే ఐడియా, ఆ ఉద్దేశం హతునికే కలిగి ఉండాలి. బయట వాళ్ళు ప్రోత్సహించడం చనిపోతే అది వేరే నేరం మళ్ళా. తర్వాత తన జీవితాన్ని హతుడు అంతం చేసుకోవాలి అనుకోవడం కోసం స్పష్టమైన కారణం ఉండాలి. తానే చావు కారణమై ఉండాలి, ఆ కారణం ఏదో తనకు తెలిసి ఉండాలి, ఆ చావు అసహజమైనదే ఉండాలి, అన్యాచురల్ అయి ఉండాలి. ఈ మూడు కారణాలు ఏదైనా చావులో ఉండేదైతే దాన్ని ఆత్మహత్య అంటారు. దాన్ని ఇండియన్ చట్టంలో కూడా ఆత్మహత్యకి అవే కారణాలు ఉన్నాయి, మూడే. ఈ మూడు కాకపోతే హత్య అవుతుంది. అది మూడింట్లో ఏ అంశం మిస్ మిస్ అయినా కూడాను అది హత్య అవుతుంది. ఆత్మహత్యలకు సంబంధించినటువంటి అది డేటా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ అనేక విషయాలు మనం ముందు పెడుతున్నాయి. దానికి స్ట్రక్చర్ ఉంది, దానికి ప్యాటర్న్ ఉంది, దానికి విధానం ఉంది, ఒక పద్ధతి ఉంది. అదే గాలివాటం ఆహారం కాదు అనే మాట ఒకటి ఉంది. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే మానవ సంబంధాలు అన్యోన్యంగా ఉన్నటువంటి సందర్భాలలో ఆత్మహత్యల రేటు చాలా తక్కువగా ఉంటుంది. మానవ సంబంధాలు లేమి ఏదైతే తగ్గేదైతే ఆత్మహత్యల రేటు ఎక్కువగా ఉంటుంది అనేది ప్రధానమైనటువంటి అంశం. దాని తర్వాత స్త్రీలలో ఆత్మహత్యల రేటు తక్కువ, పురుషులలో ఆత్మహత్యల రేటు ఎక్కువ. వివాహితుల్లో ఆత్మహత్యల రేటు తక్కువ, అవివాహితుల్లో ఆత్మహత్యల రేటు ఎక్కువ. నిరక్షరాస్యుల్లో ఆత్మహత్యల రేటు తక్కువ, అక్షరాస్యుల్లో ఈ విద్యావంతుల్లో ఆత్మహత్యల రేటు ఎక్కువ. అలాగే శారీరక శ్రమ చేసేటువంటి వాళ్ళకి, ఫిజికల్ లేబర్ చేసేటువంటి వాళ్ళలో ఆత్మహత్యల రేటు బాగా తక్కువ. ఇంటెలెక్చువల్ లేబర్, బౌద్ధిక శ్రమ చేసేటువంటి వాళ్ళలో ఆత్మహత్యల రేటు ఎక్కువ. అలాగే స్పేషియల్ అంటాం, అంటే భౌ భౌగోళికంగా గ్రామీణ ప్రాంతాల్లో ఆత్మహత్యల రేటు బాగా తక్కువ, పట్టణ ప్రాంతాల్లో ఆత్మహత్యల రేటు ఎక్కువ. వెనుకబడిన దేశాల్లో ఆత్మహత్యల రేటు తక్కువ, అభివృద్ధి చెందిన దేశాల్లో ఆత్మహత్యల రేటు ఎక్కువ. మన ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాలను గొప్పగా, అమెరికా అని వాటిని అభివృద్ధి చెందిన దేశాలను గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం, అక్కడ ఆత్మహత్యల రేటు ఎక్కువ. భారతదేశంలో కూడా గత వీడియోలో చెప్పాను మీకు అది. మన దేశంలో అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రాల్లో ఆత్మహత్యల రేటు ఎక్కువ. వెనుకబడిన రాష్ట్రంగా మనం భావించేటువంటి బీహార్లో ఆత్మహత్యల రేటు బాగా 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 తక్కువ. సో ఇవి ఒక ప్యాటర్న్ ఉంది ఆత్మహత్యలకి అనేటువంటి మాటని ఎమిలీ డర్ఖైమ్ చెప్పున్నాడు. దాని మీద అనేక పరిశోధనలు అవి వివరాలు జరుగుతున్నాయి. సమాజ శాస్త్రంలో అంటే Sociology లో ఎమిలీ డర్ఖైమ్ పాత్ర స్థానం చాలా గొప్పది.
సాధారణంగానే సోషియాలజీ అనగానే మనకు కార్ల్ మార్క్స్ గుర్తుకొస్తాడు. కానీ కార్ల్ మార్క్స్ ఇతర లక్షణాలు కూడా ఉన్నాయి. ఫిలాసఫీలో కూడా కార్ల్ మార్క్స్ ఉన్నాడు, ఆర్థిక శాస్త్రంలో కూడా, ఎకనామిక్స్లో కూడా ఆర్థిక కార్ల్ మార్క్స్ ఉన్నాడు. సోషియాలజీలో కార్ల్ మార్క్స్ కన్నా కూడా గొప్ప స్థానం ఎమిల్ డర్క్హైమ్ది. దుర్ఖేమ్ అంటారు, అంటే ఫ్రెంచ్ ప్రొనౌన్సియేషన్ కొద్దిగా కొన్ని పదాలు సైలెంట్ అక్షరాలు ఉంటాయి కాబట్టి ఎమిల్ దుర్ఖేమ్ అంటారు వాళ్ళు. Sociology కి అంటే సమాజ శాస్త్రానికి ఒక అకాడమిక్ గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి వాడు ఎమిల్ దుర్ఖేమ్. అలాగే ఆధునిక సమాజాలు ఇంటిగ్రిటీ అండ్ కొహరెన్స్ అంటాం మనం, అంటే సమగ్రత, పొందిక, వీటిని కూడా విస్తారంగా వివరించినటువంటి వాడు, అధ్యయనం చేసినటువంటి వాడు డర్క్హైమ్. అలాగే శాస్త్రీయ జ్ఞానాన్ని ఆచరించడంలో సమాజాలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు కూడాను డర్క్హైమ్ చాలా గొప్పగా వివరించాడు. అంటే ఎందుకు సమాజంలో ఏముందంటే మనకు సైన్స్ అంటే తెలుసు, కొన్ని సందర్భాల్లో సైంటిఫిక్ అంటే తెలుస్తుంది పత్రికల ద్వారా కానీ మన చదువు ద్వారా కానీ, ఆచరించడానికి చాలా ఇబ్బంది పడతాం మనం. మన పాత పద్ధతుల్లోనే మా అమ్మ నాన్న, మన తల్లిదండ్రులు, ఇతర తరాలు, ఒక ప్రాంతము ఆచరించే పద్ధతుల్లో పోతాం కానీ సైంటిఫిక్ టెంపర్మెంట్ మనలో ఉండదు. ఎందుకు ఉండదు సైంటిఫిక్ టెంపర్మెంట్? ఎందువల్ల సైంటిఫిక్ టెంపర్మెంట్ని వాళ్ళు ఆమోదించలేకపోతున్నాయి సమాజాలు, వాటికి ఉన్న ఇబ్బందులు ఏమిటి అనే విషయాన్ని కూడాను డర్క్హైమ్ చాలా వివరంగా చెప్పున్నాడు. డర్క్హైమ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ పదిహేనున ఫ్రాన్స్లో జన్మించాడు. అట్లాగే తను పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ పదిహేనున ఫ్రాన్స్లోనే చనిపోయాడు. ఫ్రెంచ్ యూదు మతాధికారుల కుటుంబంలో పుట్టాడు తను. రబ్బీస్ అంటారు వాళ్ళని. ఆ కుటుంబం అలాంటి కుటుంబంలో పుట్టాడు. చిన్నప్పుడు ఎక్కువగా ధార్మిక మతపరమైనటువంటి ప్రభావంలో పెరిగినటువంటి వాడు. కార్ల్ మార్క్స్ సరిగ్గా నలభై ఏళ్ళు చిన్నవాడు. కార్ల్ మార్క్స్ అయితే పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో పుట్టాడు మే ఐదో తారీఖున. డర్క్హైమ్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో పుట్టాడు, ఫార్టీ ఇయర్స్ తర్వాత, నలభై ఏళ్ళు చిన్నవాడు. సమగ్రత పొందిక అనేది సమాజ లక్షణాలు అనేటువంటి మాటని ఎస్టాబ్లిష్ చేసినటువంటి వాడు Durkheim. Integration, inclusiveness and coherence, ఈ మూడు సమాజ లక్షణాలు అంటారు. ఒక సమాజాన్ని మనం ఉన్నతంగా ఉన్నది అని చెప్తున్నామంటే ఈ మూడు లక్షణాలు కూడాను ఆ సమాజంలో గొప్ప స్థాయిలో, ఉన్నత స్థాయిలో ఉండాలి. సమగ్రత, సమైక్యత, పొందిక, ఈ మూడు కూడాను ఉన్నత స్థాయిలో ఉంటే ఆ సమాజాన్ని ఉన్నత సమాజం అంటాం.
ఈ మూడు లక్షణాలు ఏదైనా సమాజంలో పతన స్థాయిలో కానీ, తక్కువ స్థాయిలో కానీ, అధమ స్థాయిలో కానీ ఉంటే ఆ సమాజాలు గొప్పగా లేవని అర్థం. ఒక సమాజం గొప్పగా ఉన్నదంటే దానికి బ్యారోమీటర్, ఒక కొలమానం, జ్వరాన్ని జ్వరాన్ని కొలవడానికి, గుడ్డను కొలవడానికి, మీటర్లను, కిలోమీటర్లను, వెయిట్ కొలవడానికి కిలోగ్రాముల్లో మనం వాడినట్టుగానే Durkheim ఓ సమాజ నాణ్యతని కొలవడం కోసం ఈ కొలమానాన్ని కనిపెట్టాడు ఆయన. సమగ్రత, సమైక్యత, పొందికలు, ఇంటిగ్రేషన్, ఇంక్లూజివ్నెస్ అండ్ కొహరెన్స్. ఈ మూడు కొలమానాలతోటి ఒక సమాజం బాగున్నదా లేదా అని చెప్పవచ్చని తేల్చారు. పైగా వ్యక్తిగతంగా Durkheim ఆదర్శ సమాజాల కోసం పరితపించినటువంటి వాడు. సమాజాలు ఆదర్శంగా ఉండాలి, మనుషుల ప్రవర్తన ఆదర్శంగా ఉండాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచన కలిగేటటువంటి వాడు. అయితే ఒక సమాజం ఆలోచన ఉన్నతంగా ఉందా, ఆదర్శంగా ఉన్నదా లేదా ఎలా తేల్చాలి దాన్ని? ఆ సమాజాన్ని ఏదో కొలమానం మన దగ్గర కావాలి కదా, ఒక యాడిస్టిక్ కావాలి కదా. యాడిస్టిక్ లేకుండా మన కొలవలేం కదా, అది బాగున్నదనో బాగాలేదనో కొలవలేం. థర్మామీటర్ లేకుండా జ్వరం ఉందో లేదో మనం చెప్పలేనట్టుగానే, అలాగే బీపీ మిషన్ లేకుండా బ్లడ్ ప్రెషర్ ఎంతో ఉందో మనం చెప్పలేనట్టుగానే, ఇంకా అలాంటి ఒక యాడిస్టిక్ కావాలని అనుకున్నాడు. ఆ యాడిస్టిక్కే సూసైడ్స్.